Okay sir, thank you. ఇదేం లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మంచి హాస్పిటల్స్ అని నా అభిప్రాయం. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలోకి ప్రభుత్వ ఆసుపత్రులు కూడా వచ్చాయి. కార్పొరేట్ హాస్పిటల్లో కన్నా కూడా మెరుగైన వైద్యం ఇక్కడ జరుగుతుందని నమ్ముతాను. కాకపోతే రష్గా ఉంటుంది, అట్మాస్ఫియర్ అంతా ఫ్రెండ్లీగా ఉంటుంది, పేద ప్రజానీకం ఉంటారు అని సందేహిస్తారు తప్ప బెటర్ వైద్యం జరిగేది ఖచ్చితంగా కార్పొరేట్ హాస్పిటల్ కన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే జరుగుతుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. కాకపోతే కార్పొరేట్ హాస్పిటల్లో మర్యాదలు తెచ్చుకోవాలి.
ఈ రోజు ఈ రోజు మీరు ఏంటి సార్, మీ మీ చికిత్స ఏంటి సార్? మీరు ఈ రోజు దేనికి
త్రోటు బాగా నాకు బాగా భరించలేని నొప్పి వస్తుంది రాత్రి నుంచి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళని గత్యంతరమైన పరిస్థితి వస్తేనే నేను ఇక్కడికి వచ్చాను. లోపలంతా వాపు ఉందన్నారు, అల్సర్ కూడా ఉందన్నారు, గొంతులో టాబ్లెట్స్ రాసిచ్చారు.
ఈ వైద్య రంగాన్ని.